LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
తిరుపతి జిల్లా కోట మండలం నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామంలో శుక్రవారం కోటలోని రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో మహిళా దినోత్సవం సందర్భంగా బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు పౌష్టికాహారం అందించారు. అగ్రహారం, జరుగుమల్లి, నెల్లూరుపల్లి, కొత్తపాలెం గ్రామాల్లోని ముప్పై మంది గర్భిణీ స్త్రీలు, బాలింతలకు ప్రోటీన్ పౌడర్, పండ్లు అందించారు. ఈ సందర్భంగా రోటరీ క్లబ్ కార్యదర్శి జలీల్ అహ్మద్ మాట్లాడుతూ రోటరీ క్లబ్ ఆవిర్భావం మరియు కోటలో సంస్థ చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి తెలియజేశారు. ప్రపంచ వ్యాప్తంగా రోటరీ క్లబ్ సేవలు అనేక దేశాలలో నిర్విరామంగా కొనసాగుతున్నాయని తెలిపారు. మన దేశంలో చిన్నారులకు వేసే పోలియో చుక్కల కార్యక్రమం మొత్తం రోటరీ క్లబ్ నిధులతోనే జరుగుతుందని అన్నారు. రోటరీ క్లబ్ సేవలు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరారు. నెల్లూరుపల్లి కొత్తపాలెం గ్రామంలో ఇలాంటి కార్యక్రమం నిర్వహించడం సంతోషకరమని, ఈ కార్యక్రమ నిర్వహణకు సహకరించిన తోటి సభ్యులకు ఆ సంస్థ సభ్యులు నెల్లూరు మోహన్ రెడ్డి, రోటరీ క్లబ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ అధ్యక్షులు జమ్మి ప్రసాద్, సభ్యులు నెల్లూరు మోహన్ రెడ్డి, మొబీన్ బాషా, శంషుద్దీన్, చేవూరు సీనయ్య, సుబ్రహ్మణ్యం, రవి తదితరులు పాల్గొన్నారు.
శ్రీధర్ రెడ్డి గారు రోటరీ క్లబ్ మెంబర్, ఆయన కూడా గూడూరులో. ఆయన పౌష్టిక ఆహారానికి సంబంధించి ఒక పౌడర్ టిన్స్ పంపించారు. అవి ఇవ్వండి మా తరపున అని చెప్పి మాకు ఇవ్వడం జరిగింది. అది ప్రతిరోజు ప్రతిసారి కూడా మా కార్యక్రమాలు కోటలో జరుగుతూ ఉంటాయి ఎక్కువగా. లాస్ట్ టైం ఏంటంటే మనం వెంగనపాలెంలో చేసాం, అట్లాగే కోటలో మొన్న బెంచెస్ ఇవ్వడం జరిగింది. ఈ రోజు కార్యక్రమం మన కొత్తపాలెంలో, కొత్తపాలెం, జరుగుమల్లి ఇటువంటి ఈ మూడు ప్రాంతాల్లో ఉండే గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఈ పౌష్టికాహార టిన్స్ ఇద్దాము అనే ఉద్దేశంతో ఈ రోజు కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ముఖ్యంగా ఒక చిన్న మా కోట రోటరీ క్లబ్కి ప్రెసిడెంట్గా మా జమ్మి ప్రసాద్ గారు ఉన్నారు, నేను సెక్రటరీగా ఉన్నాను. అదేవిధంగా ఇక్కడ మన సుబ్రహ్మణ్యం, మోబిన్ బాషా, మోహన్ రెడ్డి, రవివర్మ, శంసుద్దీన్, మా చేవూరు సేనయ్య గారు ఇక్కడ ఉండే వాళ్ళు ఇంకా ఉన్నారు. కొంతమంది వాళ్ళ వాళ్ళ సొంత కార్యక్రమాల వల్ల రాలేకపోయారు. అందువల్ల ఈరోజు ఇక్కడ దాకా మేము హాజరవడం జరిగింది. మా రోటరీ క్లబ్ గురించి ఒక నిమిషం మాట్లాడతాను. మా రోటరీ క్లబ్ ఏంటంటే అమ్మా, ఇది ఒక అంతర్జాతీయ సంస్థ. అమెరికాలో పుట్టింది. అమెరికా నుంచి సేవా కార్యక్రమాలు జరుగుతాయి. ప్రతి ప్రతి దేశంలో కూడా మా రోటరీ క్లబ్ విభాగాలు ఉన్నాయన్నమాట.
మీకు చెప్పాలంటే బాగా అర్థం అవ్వాలంటే ప్రతి సంవత్సరం కూడా డిసెంబర్లో జనవరిలో పోలియో చుక్కలు వేస్తారు కదా. ఈ కార్యక్రమము బాగా వినండి. ప్రతి సంవత్సరం కూడా పిల్లలకి పోలియో చుక్కలు వేస్తారు కదా, దీనికి అయ్యేటువంటి ప్రతి ఖర్చు కూడా ఆ టీచర్స్కి జీత, ఆ రోజు ఎక్కడైనా ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, ఆ మందు కాస్ట్ కానివ్వండి, కొన్ని కోట్ల వేల కోట్ల రూపాయలు ఇవన్నీ కూడా మా రోటరీ క్లబ్ సొంతగా.